హలో
హలో,
ఎక్కడున్నావు?
ఇంటి దగ్గర.
నన్ను నేను ఒకటి అడగల?
అడుగు.
ఒకసారి కలుద్దామా?
ఇప్పుడా? ఎందుకు?
ఏమో కలవాలనిపిస్తుంది.
ఏదైనా పెద్ద మ్యాటరా?
మనం కలిసినప్పుడల్లా మ్యాటరే, అదే మ్యాటర్.
అవునులే, కానీ ఇప్పుడు కలవడం కుదరదు.
ఏంటమ్మా ఒకటేసారి ఎలా అన్నావు?
రే, ఇప్పుడు సెమిస్టర్స్ కదా,
అయితే
డిస్టర్బ్ అవుతుందని.
వాయబ్బా, సెమిస్టర్స్ కోసం అంటే ఇప్పుడు నన్ను దూరం దొబ్బుతున్నావు ఎట్లా?
దూరం దబ్బడం కాదు, ఎగ్జామ్స్ అయిపోయేదాకా కొంచెం.
మరి ఇదిగో అమ్మాయి, నువ్వు సడన్గా అలా అంటే ఇప్పుడు నా గతేంగాను.
ఏమవుతుంది?
నా వల్ల కావట్లేదు అమ్మాయి.
ఒక టెన్ డేస్కే.
మళ్ళా
ఇప్పుడు అట్లనే అంటారు.
కలవచ్చు కదా.
ఇప్పుడు ఎగ్జామ్స్ కదా.
ఎందుకమ్మాయి అలా అంటావు?
మరి ఇంకెట్లా అంటారు?
ప్లీజ్
నేను కూడా అదే అంటున్నా, ప్లీజ్.
చెప్తే అర్థం కాదా నీకు?
నేను కూడా చెప్తున్నా, నీకు అర్థం కావట్లేదా?
అర్థం చేసుకోవే బాబు.
నువ్వు కూడా.
రానా
ఎక్కడికి?
ఇంటికి?
ఇప్పుడా? వద్దు. పోనీలే అని నేను కలిస్తే ఎట్లుంటుందో తెలుసా? అందుకే వద్దంటున్నా.
ఇప్పుడు నే కలుద్దాం ప్లీజ్.
వద్దు.
ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో, చాలా గ్యాప్ వచ్చింది.
ఎలాగో గ్యాప్ వచ్చింది కదా, ఏంటి ఒక టెన్ డేస్ ఆగు.
ఏంది టెన్ డేసే?
కాదా?
నా వల్ల అవుద్దా?
ట్రై చేయి.
చాలా కష్టం అమ్మాయి,
ట్రై చేస్తే ఏదైనా ఈజీనే.
ప్లీజే బాబు.
నేను కూడా
కలుస్తే నీ సొమ్మేమైనా పోయిద్దా?
పోద్దనే కదా.
నేను వస్తానే బాబు, ఇక నా వల్ల కాదు అసలు నీతో ఫోన్ మాట్లాడుతుంటే నా వల్ల కావట్లేదు.
నువ్వు వచ్చినా నేను కలవను.
ఏంది నీ ఫేస్ చూడడానికి కూడా అసలు అర్హత లేదా?
ఓకే, నేను లోపలనే ఉంటా, నువ్వు బయట ఉండి నా ఫేస్ చూసి వెళ్ళిపో.
ఏంటి?
నువ్వు బయటనే ఉండు రోడ్ పైన, నేను ఇంటి గలమ దగ్గర ఉండి నా ఫేస్ చూపించి వెళ్ళిపోతా.
అంటే పర్సనల్గా మాట్లాడుకోవడం, ఒక హగ్గో కిస్సో ఏం లేదా?
పర్సనల్గా మాట్లాడుకోవడం అంటే ఇప్పుడు ఎలాగో మాట్లాడుకుంటున్నాం కదా,
ఏంటిదే
మరి కాదా?
అసలు ఎట్లా పుట్టినావు అమ్మాయి, నాకు అర్థం కావట్లేదు.
ఏమో
ఫీలింగ్స్ అనేటివి లేవా నీకు?
ఉన్నాయి కానీ టైం వచ్చినప్పుడు వస్తాయి.
సర్లే, నీ చావు నువ్వు చావు ఇక.